జ్యోతిష్ శాస్త్రంలో బల్లికి ప్రత్యేక స్థానముంది. మనలో చాలా మంది బల్లిని అశుభంగా భావిస్తారు. బల్లి మీద పడితే స్నానం చేయటమో, బల్లి ఫోటోని ముట్టుకోవటమో చేస్తుంటారు. అయితే శరీరంలోని కొన్ని చోట్ల బల్లి పడితే మాత్రం అంతా శుభమే అంటున్నారు జ్యోతిష్ శాస్త్ర నిపుణులు. పొట్ట, నాభి, ఛాతీ, గడ్డం మినహా శరీరంపై బల్లి పడితే స్త్రీ పురుషులిద్దరికీ శుభప్రదమేనట. పురుషులకు కుడివైపున, స్త్రీలకు ఎడం వైపున బల్లి పడటం సాధారణంగా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అయితే పురుషులకు ఎడమ వైపున, స్త్రీలకి కుడివైపున బల్లి పడటం వల్ల వచ్చే ఫలితం అశుభకరంగా పరిగణించబడుతుంది. శరీరం కుడివైపున బల్లి పడి ఎడమవైపు నుండి కిందికి వస్తే అది దోషంగా పరిగణించబడుతుందట. కానీ కొందరికి మాత్రం దోషాలు కూడా వర్తిస్తాయనేది జ్యోతిష్యుల మాట. అలాంటి సమయంలో వెంటనే కాళ్ళు, చేతులు, మొహం శుభ్రంగా కడుక్కుని ఇంట్లో ఉన్న దేవుడికి నమస్కరిస్తే చాలని చెప్తుంటారు. అయితే శరీరంలోని ఈ భాగంపై బల్లి పడితే లక్ష్మీ కటాక్షం ఖాయమని శాస్త్రాలు చెప్తున్నాయి. ముఖం ముందు భాగంలో పడితే శుభప్రదమని, నుదిటిపై పడితే ఆస్తులు కలిసొచ్చే యోగం ఉందట. బల్లి కుడి చేతిపై పడితే ధనప్రాప్తి కలుగుతాయని శాస్త్రాలు చెప్తున్నాయట. తలపై బల్లి పడితే శక్తి వస్తుంది. మీరు పనిచేసే స్థలంలో పదోన్నతి, గౌరవం పొందుతారట. బల్లి కుడి చెవిపై పడితే నగలు వచ్చే అవకాశాలు పెరుగుతాయట. అయితే ఇవన్నీ వారి వారి నమ్మకాలపై ఆధారపడి ఉంటాయే తప్ప వీటికి ఎలాంటి శాస్త్రీయ నిరూపణ లేదు. ఓ రకంగా చెప్పాలంటే ఇలాంటివి నమ్మకపోవటమే చాలా చాలా మంచిది.